హలో అండి, ఈ వీడియోలో జాతీయ ఉద్యమం తొలి దశకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అండ్ పాయింట్స్ చూసేద్దాం. First question, London East India Association ఏర్పాటు చేసింది ఎవరు? ఆన్సర్ దాదాబాయి నౌరోజీ. నెక్స్ట్, మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగిన సంవత్సరం? ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఐఎన్సి స్థాపించింది, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను స్థాపించింది ఎవరు? ఆన్సర్ ఏవో హ్యూమ్. నెక్స్ట్, పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కాంగ్రెస్ ప్రతినిధులలో ఎన్నుకున్న మొదటి మహిళా గ్రాడ్యుయేట్ ఎవరు? ఆన్సర్ కాదంబరి గంగూలీ, కలకత్తాకు చెందిన వ్యక్తి. నెక్స్ట్, హోమ్ రూల్ ఉద్యమం స్థాపించింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి బాలగంగాధర్ తిలక్. అనిబిసెంట్తో కలిసి ఇతను హోమ్ రూల్ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. నెక్స్ట్, అతివాదులు మితవాదులు ఎప్పుడు రెండుగా చీలిపోయారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో వీరు రెండుగా విడిపోయారు. నెక్స్ట్, బెంగాల్ విభజన ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున. నెక్స్ట్, స్వదేశీ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరం? ఆన్సర్ పంతొమ్మిది వందల మూడులో. నెక్స్ట్, మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ బొంబాయి. ఇప్పుడు పాఠంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూసేద్దాం, లాస్ట్ వరకు చూసేయండి.
నెక్స్ట్ లెసన్ వచ్చేసి జాతీయోద్యమం తొలి దశ, పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఉన్న కాలం. పంతొమ్మిదవ శతాబ్దపు అంతిమ దశలో కలకత్తా, మద్రాసు, బొంబాయి వంటి పెద్ద నగరాల్లో ఆంగ్ల విద్యా వ్యాప్తితో ఒక చైతన్యం రావడం జరిగింది. మేధావులు అన్యాయాన్ని, అసమానతల్ని ఎదిరించి
ప్రజాస్వామిక రాజకీయాన్ని కోరుకున్నారు.
భారతదేశ సమస్యలు చర్చించడానికి దాదాబాయి నౌరోజీ పద్దెనిమిది వందల అరవై ఆరులో లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ను ఏర్పాటు చేశారు. సమస్యలను పరిష్కరించడానికి లండన్లో దాదాబాయి నౌరోజీ పద్దెనిమిది వందల అరవై ఆరులో ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేశాడు. పద్దెనిమిది వందల అరవై ఆరు పద్దెనిమిది వందల ఎనభై ఐదు మధ్య Surendranath Banerjee, Justice M J Ranade, Badruddin Tyabji, K C Tailang, G Subrahmanyam లాంటి వాళ్ళు కలకత్తా, పూనా, బొంబాయి, మద్రాసు వంటి నగరాలలో వివిధ సంఘాలని ఏర్పాటు చేసి భారతీయ సమస్యల్ని చర్చించసాగారు. వీరు మేధావులందరినీ ఒక గొడుగు కిందకు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. జాతీయవాదంలో కీలక అంశం ఆధునిక చైతన్యం. తమ వ్యవహారాలను సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో ప్రజలు సాధికారత పొందాలని వారు నమ్మినారు.
మితవాద దశ పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఐదు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో బొంబాయిలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడింది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్? పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో బొంబాయిలో. దీనికి ప్రథమ అధ్యక్షుడు డబ్ల్యూసి బెనర్జీ. ఈ కార్యక్రమానికి దేశం నలుమూలల నుండి డెబ్బై రెండు మంది ప్రతినిధులు పాల్గొన్నారు. వీరిలో ముఖ్య మితవాదులు దాదాబాయి నౌరోజీ, డబ్ల్యూసి బెనర్జీ, ఫిరోజ్ షా మెహతా, సురేంద్రనాథ్ బెనర్జీ, సుబ్రహ్మణ్యం అయ్యర్, రమేష్ చంద్రదత్, ఆర్సి దత్ అని అంటారు, బద్రుద్దీన్ త్యాబ్జీ. భారత జాతీయ కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించడంలో ప్రముఖ పాత్ర పోషించినది రిటైర్డ్ బ్రిటిష్ అధికారి ఏఓ హ్యూమ్. వీరి ప్రధాన కర్తవ్యం భారతదేశ ప్రజలందరిలో జాతీయతా భావాన్ని కలిగించి వాళ్ళని సమైక్యపరచడం, దీనికి అనుగుణంగా అన్ని ప్రాంతాలు, మతాలు సమన్వయపరచడం ద్వారా ఐక్యత సాధింపగలమని తలచి ప్రతి సంవత్సరం వివిధ ప్రాంతాలలో ఐఎన్సి సభలు నిర్వహించ తలచారు. రెండవ లక్ష్యం దేశంలో వివిధ ప్రాంతాల రాజకీయ కార్యకర్తలు అందరూ పాల్గొనగలిగే ఉమ్మడి రాజకీయ వేదిక లేదా కార్యక్రమం తయారు చేయడం. మూడవ లక్ష్యం భారతదేశంలో ప్రజాస్వామిక భావనలు, పని విధానాన్ని ప్రోత్సహించడం. ప్రధాన కర్తవ్యాలు మూడు. ఫస్ట్, జాతీయ భావాన్ని అందరికీ కలిగించి అందరినీ సమైక్యపరచడం, ప్రాంతాలని, మతాల్ని అందరినీ కూడా ఐక్యపరచడం, అది ఫస్ట్ వన్. దానికోసం ఐఎన్సి సభలు నిర్వహించడం. సెకండ్ వచ్చేసి రాజకీయ కార్యకర్తలు అందరూ పాల్గొనగలిగే ఉమ్మడి రాజకీయ వేదిక కార్యక్రమాలు తయారు చేయడం. అండ్ మూడవది భారతదేశంలో ప్రజాస్వామిక భావనలు, పని విధానాన్ని ప్రోత్సహించడం. అన్ని విషయాలను చర్చించి ఏకాభిప్రాయం సాధించడానికి ప్రయత్నించే వాళ్ళు అవసరమైతే ఓటింగ్ కూడా పెట్టేవారు. భారతదేశ ప్రజల మధ్య విభజనలు ఏర్పడతాయనే ఉద్దేశంతో సామాజిక సంస్కరణ జోలికి పోకూడదని ఐఎన్సి నిర్ణయించింది. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఐఎన్సికు వివిధ స్థానిక సంస్థలు నాలుగు వందల ముప్పై ఆరు ప్రతినిధులు ఎన్నుకున్నారు. అనతి కాలంలోనే ప్రతినిధుల సంఖ్య వేలకు పెరిగింది. కాంగ్రెస్ ప్రతినిధులలో ప్రధానంగా న్యాయవాదులు, ఉపాధ్యాయులు, భూస్వాములు ఉండేవారు. కలకత్తాకు చెందిన కదంబరి గంగూలీ మొదటి గ్రాడ్యుయేట్ ప్రతినిధి. ఉన్నత వర్గాల వారు ఎక్కువగా ఉండేవారు. ఇంపీరియల్ విధానసభలో మరింత మంది ఉండాలని వాటికి మరిన్ని అధికారాలతో పాటు అవి లేని రాష్ట్రాలలో వాటిని నెలకొల్పినారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు స్థానంలో కొంతమంది భారతీయులకు స్థానం కల్పించాలని కోరసాగినారు. దీనికోసం సివిల్ సర్వీస్ పరీక్షలు లండన్లోనే గాక భారతదేశంలో కూడా నిర్వహించాలని కోరసాగినారు. దాదాబాయి నౌరోజీ, రండే, ఆర్సీ దత్ వంటి నాయకులు బ్రిటిష్ పాలన ఆర్థిక ప్రభావాన్ని అధ్యయనం చేసి పన్నులు, ఇతర మార్గాల ద్వారా బ్రిటిష్ వాళ్ళు భారతదేశ సంపదను దోచుకున్నారని, దాని ఫలితంగా భారతదేశం నానాటికి పేద దేశంగా మారుతుందని నిర్ధారించారు.
వీరి పోరాటంలో విన్నపాలు, అర్జీలు, ఆందోళనలు. సో ఇక్కడ వరకు మనకి మితవాదం. నెక్స్ట్ వచ్చేసి అతివాద దశ, స్వదేశీ ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల ఇరవై కాలం. పంతొమ్మిది వందల మూడులో ప్రాంతంలో స్వదేశీ ఉద్యమం స్టార్ట్ అవడంతో జాతీయ ఉద్యమం ఒక ముందడుగు వేసింది. దేశంలో ప్రథమంగా బెంగాల్, ఇతర ప్రాంతాల నుండి పట్టణ, పల్లె ప్రజలు, మహిళలు, విద్యార్థులు చురుకుగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల మూడులో బెంగాల్ను తూర్పు బెంగాల్, పశ్చిమ బెంగాల్గా విభజించాలన్న కర్జన్ ప్రతిపాదన జాతీయ భావాన్ని పెద్ద ఎత్తున రగిలించింది. అనుకున్నట్టుగానే పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున బెంగాల్ విభజన జరిగింది. దానికి నిరసనగా విదేశీ వస్త్ర బహిష్కరణ, సహాయ నిరాకరణం, ఉప్పు బహిష్కరణకు పిలుపునిచ్చారు. విదేశీయులు బట్టలు ఉతకడం నిషేధం, విదేశీ దుకాణాలు ముందు పికెటింగ్ వంటివి చేశారు. ఈ దేశంలోనే స్వదేశీ వస్తువుల పట్ల ఆకర్షణ, డిమాండ్ పెరిగింది. స్వదేశీ ఉప్పు, పంచదార, అగ్గిపెట్టెలు, ఇతర వస్తువులు తయారీకి పెద్ద ఎత్తున పూనుకున్నారు. ఈ ఉద్యమం ఫలితంగా ప్రఫుల్లా చంద్రారే, పీసీరే అని అంటారు, బెంగాల్ కెమికల్ వర్క్స్, జంషెడ్జీ టాటా బీహార్లో ఉక్కు కర్మాగారం స్థాపించారు. అతివాద నాయకులు లాల్ బాల్ పాల్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లాలా లజపతి రాయ్. బెంగాల్ విభజన రద్దుతో పాటు సంపూర్ణ స్వాతంత్రం, స్వరాజ్యం కోరుతూ ఉద్యమాన్ని మిగిలిన ప్రాంతాలకు కూడా విస్తరించారు. స్వరాజ్యం నా జన్మ హక్కు అని చెప్పింది తిలక్. అంతకుముందు మితవాదులు చేపట్టిన విధానాన్ని భిక్షం అడుక్కోవడంగా అతివాదులు అభివర్ణించారు. అతివాదులు మితవాదుల మధ్య విభేదాలు పెరిగి అంతిమంగా పంతొమ్మిది వందల ఏడులో సూరత్ సమావేశంలో కాంగ్రెస్ రెండుగా చీలింది. పంతొమ్మిది వందల ఏడు సూరత్ సమావేశంలో రెండుగా చీలింది. ఆ తర్వాత అతివాద నాయకులైన స్వరాజ్య ఉద్యమకారులైన ప్రభుత్వం ఉక్కుపాదం వేయడంతో తిలక్ జైలుకు పంపగా మరికొంతమందిని జైలు మరియు ఇంకొంతమందిని ఉరి తీశారు. కానీ జాతీయతా భావాన్ని సజీవంగా ఉంచడంలో, దానికోసం ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడేలా చేయడంలో వీళ్ళు సఫలమయ్యారు. హోమ్ రూల్ ఉద్యమం పంతొమ్మిది వందల పదిహేనులో తిలక్ జైలు నుండి వచ్చిన తర్వాత జాతీయ ఉద్యమం మళ్ళీ ఊపందుకుంది. అతడు అనిబిసెంట్తో కలిసి హోమ్ రూల్ కోసం ఉద్యమం స్టార్ట్ చేశాడు. పంతొమ్మిది వందల పదహారులో లక్నో ఒప్పందం ద్వారా కాంగ్రెస్లోని రెండు వర్గాలు తిరిగి ఐక్యమయ్యాయి. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది. పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. ఇందులో బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా ఒకవైపు, జర్మనీ దాని మిత్ర దేశాలు మరొక వైపు మోహరించాయి. ఈ యుద్ధం ఐదేళ్ల పాటు జరిగింది. ఇందులో అంతిమంగా జర్మనీ ఓడిపోయింది. ఈ యుద్ధం ద్వారా ఆర్థిక నష్టం జరగడంతో బ్రిటిష్ ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా పన్నులు పెంచింది.
బెంగాల్ విభజన పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున
బెంగాల్ విభజన జరిగింది.
ఈ విభజన వ్యతిరేకంగా బెంగాల్లో ఎవరూ వంట చేయలేదు. కలకత్తా హర్తాల్ పాటించారు. గంగా నదిలో స్నానం చేస్తూ హర్తాల్ పాటిస్తూ వందే మాతర గేయం పాడుతూ ఒకరికొకరు రాఖీ కట్టుకున్నారు. ఈ రోజు సాయంత్రం డెబ్బై ఐదు వేల మంది ప్రజలు హాజరైన బహిరంగ సభలో ఆనంద్ మోహన్ దాస్, సురేంద్రనాథ్ బెనర్జీ ఉపన్యసించారు. ఈ ఉద్యమానికి వందే మాతర ఉద్యమం అని పేరు పెట్టినారు. వందే మాతర గేయాన్ని రచించింది బంకిం చంద్ర చటర్జీ. నెక్స్ట్ కృష్ణా పత్రిక. ముట్నూరు కృష్ణారావు స్థాపకుడు. మచిలీపట్నంలో పంతొమ్మిది వందల రెండులో స్థాపించాడు. ఎవరు? ముట్నూరు కృష్ణారావు పంతొమ్మిది వందల రెండులో కృష్ణా పత్రికను స్థాపించాడు. పంతొమ్మిది వందల ఏడులో సంపాదకుడై పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఆ పత్రిక కోసం పనిచేశాడు. సో ఇదండి జాతీయోద్యమం తొలి దశలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.